ఉన్న వాళ్ళంతా కూడా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యులు. ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జీలుగా, కో క్లస్టర్ ఇన్ఛార్జీలుగా, డివిజన్ అధ్యక్షులుగా, అనుబంధ సంఘాల అధ్యక్షులుగా మనం అనేక నియామకాలు చేసుకోవటం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరైతే కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో ఉన్నారో, ఎవరైతే నష్టాల్లో తెలుగుదేశం పార్టీలో ఉన్నారో వారికే అవకాశం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కష్టపడి పనిచేస్తారు అని నేను భావించిన వ్యక్తులకి అవకాశం ఇవ్వటం జరిగింది. పదవులు ఇచ్చేసాం, తీసుకున్నారు, సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టేశారు. కానీ ఇక్కడితో పని ప్రారంభం కాల. పని ప్రారంభమయ్యేది ఈ నెల 15వ తారీఖు తర్వాత. నేనే స్వయంగా అందరితో ప్రత్యక్షంగా మీటింగులు పెట్టి ప్రతి డివిజన్లో కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు వీరందరూ కూడా ఇంటింటికి తిరిగే కార్యక్రమం, రోజుకి 100 ఇళ్ల చొప్పున, ఒక రోజుకి 100 ఇళ్ల చొప్పున ఇంటింటి కార్యక్రమానికి కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. అదే సమయంలో గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం కూడా జూలై మొదటి వారంలో ప్రారంభమవుతుంది. ఇక నేను అందరికీ మనవి చేసే ఏమిటంటే, అన్నీ నాకు తెలుసు అనుకుని ఎవరైనా అనుకుంటే అంతకంటే అమాయకులు మరొకరు లేరు. నాకు తెలిసిన కాడికి నేను నియమించా. ఇంకా కూడా తెలుగుదేశం పార్టీ పట్ల మాకు ఇష్టం ఉంది, రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మీద మాకు నమ్మకం ఉంది, మేము కష్టపడి పనిచేస్తామంటే అనేక రకాల అవకాశాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాయి. వివిధ స్థానాల్లో, వివిధ విభాగాల్లో అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా ఎక్కడైనా నేను కొంతమంది పేర్లు ఆ కమిటీలో కూడా ఇప్పటికే నిర్ణయించుకున్నా. ఇంకా కూడా ఎవరైనా ఆసక్తి ఉంటే నేరుగా వచ్చి నాతో మాట్లాడండి. నాకు కావాల్సింది నిరంతరం ప్రజల్లో ఉండటం, నిరంతరం జనాల్లో ఉండటం, ప్రజలకి దగ్గరగా ఉండటం, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవటం. మీరు అడిగే ఏ సమస్య అయినా సరే మీరు నేరుగా నా కాడికి రాకుండా ఫోన్లోనే నేను కానీ గిరి కానీ ఆఫీస్ కానీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. పనిచేసి ప్రజల్లో పేరు తెచ్చుకోమని చెప్తున్నాం, ప్రజలకు దగ్గరగా ఉండమంటున్నాం. ఆ విధంగా ఉండాలనుకున్న వ్యక్తులు ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళని ప్రోత్సహిస్తాం. ఇకపోతే అతి ముఖ్యమైనది, ఎన్నికల తర్వాత ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా తెలుగుదేశం పార్టీలో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, చంద్రబాబు గారు లోకేష్ గారి మీద ఇష్టంతో, నా మాట మీద నమ్మకంతో చాలామంది తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పుడు దాకా ఇచ్చినటువంటి అవకాశాల్లో వాళ్ళెవరికి అవకాశాలు ఇవ్వాలా, కానీ భవిష్యత్తులో వాళ్ళను కూడా ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎందుకని చెప్తున్నానంటే రాజకీయాల్లో ఒక నమ్మకం ఉండాలి. ఒక మాట చెప్పి దగ్గరకు తీసినప్పుడు కాస్త ఆలస్యమైనా కూడా ప్రోత్సహించాలి. కాబట్టి మీ అందరికి కూడా నేను మనవి చేసేది, ఎన్నికలు అయిపోయినాయి. ఏ ఎన్నికల్లో ఎవరికెవరు శాశ్వతం, ఎవరికెవరు శాశ్వతం కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మన మీద నమ్మకంతో చేరిన వాళ్ళని ఎక్కడికక్కడ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, అనుబంధ శాఖ అధ్యక్షులు దగ్గరకు తీసుకోవాలని, అదేవిధంగా శాసనసభ్యుడిగా నేను కూడా వాళ్ళని కూడా ప్రోత్సహించాల్సిన సమయం ఆసన్నమైంది. రాబోయే రోజుల్లో ఏర్పాటు చేయబోయే పార్టీ కమిటీల్లో, సమర్థులైన వాళ్ళని గుర్తించి ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి చేరిన వారికి కూడా అవకాశం కల్పించబోతున్నానని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేస్తాం. ఉదయం 10 గంటలకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో విలేకరుల సమావేశం పెట్టి ప్రకటించబోతూ ఉన్న కొత్త కార్యక్రమం 6, 7, 8, 9 4 రోజుల పాటు. ఈ 4 రోజుల పాటు మనం చేసే కార్యక్రమం కేవలం నెల్లూరు రూరల్లో 18 గ్రామాల్లో సాగుతుంది. ఆ కార్యక్రమం పేరు చంద్రన్న పల్లె పండుగ. చంద్రన్న పల్లె పండుగ అన్న పేరుతో మనం కార్యక్రమం తీసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ ఏడాది కాలంగా గ్రామాల్లో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు సౌకర్యాలు కానీ అనేక కార్యక్రమాల్ని మనం కొన్నింటిని పూర్తి చేసి ప్రారంభోత్సవాలు అయిపోయినాయి. అనేక రకాల కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకుని ఉన్నాం, అవి కూడా పూర్తి అయిపోయినాయి. ఈ 4 రోజులు కూడా వాటి ప్రారంభోత్సవాలు. అదేవిధంగా నెల్లూరు రూరల్ మండలంలో 18 గ్రామాలు, 1, 2 డివిజన్లు, 12వ డివిజన్ సగం పార్టు, వారందరికీ కూడా 24 గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చేదానికి 3 ఫేజ్ కరెంటు పనులు చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే దేవరపాళెం పూర్తయింది. మిగతా అన్ని గ్రామాలు 1, 2, 12 డివిజన్లో ఒక పార్ట్ అక్షరాల 24 కోట్ల రూపాయల వ్యయంతో చంద్రబాబు గారి ఆశీస్సులతో జూలై 30వ తారీఖుకి పూర్తి చేసి ఆగస్టు మొదటి వారంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా చేపడతామని తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఆ 18 గ్రామాల ముఖ్య నేతలు అందరూ ఉన్నారు. మీరు ఒకసారి రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్తో కోఆర్డినేట్ చేసుకోండి. 6, 7, 8, 9 ఈ 4 రోజులు కూడా ఉదయం 8 గంటల కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతి ఊరికి కూడా వచ్చి ఆడైతే ఆ ప్రారంభోత్సవాలు చేసి ఆ కార్యక్రమాన్ని చంద్రన్న పల్లె పండుగ ఎందుకని చెప్తున్నానంటే, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సర్పంచుల నిధులు కూడా, గ్రామీణ నిధులు కూడా పక్కదారి పట్టించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామాలు బాగుండాలా, గ్రామీణ ప్రాంతాలకు ఇచ్చే నిధులు పక్కదారి పట్టకూడదని చెప్పని ప్రోత్సహించారు. ఆ రోడ్లు, కాలువలు, మంచినీటి పైపులైన్ అవన్నీ కూడా పూర్తి చేసుకుని ఉన్నాం. సగర్వంగా కోట్లాది రూపాయలతో మొన్న చూస్తే 339 అభివృద్ధి పనులు 26 అర్బన్ డివిజన్లో శంకుస్థాపన, ప్రారంభోత్సవం అనుకున్నట్టే చేయగలిగాం. మరి 6వ తారీఖు నుంచి 6, 7, 8, 9 ఈ చంద్రన్న పల్లె పండుగ పేరుతో కోట్లాది రూపాయల పనులతో నెల్లూరు రూరల్లో 18 గ్రామాల్లో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాల జాతర ఉంటుందని తెలియచేస్తూ, ఆఖరి మాట మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, ఎవరైతే సమయం ఇచ్చి మాకు రాజకీయాల పట్ల ఆసక్తి ఉంది, తెలుగుదేశం పార్టీ పట్ల ఆసక్తి ఉంది, మాకు అవకాశం ఇవ్వండి, ప్రోత్సహించండి, మేము పనిచేస్తామంటే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని. ఎందుకంటే పనిచేసే కార్యకర్త కష్టమేందో నష్టమేందో నాకు తెలుసు. ఓ రాజకీయ కార్యకర్తగా ఆ కష్టం, నష్టం, కన్నీళ్లు, ఆ యొక్క ఆవేదన నాకు తెలుసు. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ తెలుగుదేశం పార్టీ ఇష్టపడే కార్యకర్త అయినా, నాయకుడైనా, ఎక్కడైనా నా వైపు నుంచో మా తమ్ముడు గిరి వైపు నుంచో ఎక్కడైనా పొరపాటు జరిగితే ఎక్కడా మనసులో పెట్టుకోవద్దు, నేరుగా వచ్చి మాట్లాడండి. నా తప్పు అయితే నేను ఖచ్చితంగా క్షమాపణ కూడా చెప్తా. అంతిమంగా మీ మనసుల్లో నా మనసుల్లో ఏం ఉండకూడదు. నాలుగు గోడల మధ్య మనం అన్ని నిజాలు మాట్లాడుకోవాలా. బహిరంగ ప్రదేశాల్లో అందరం ఒక్కటై ఒక్క గొంతే వినపడాలా. ఎవరైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేస్తాం, ఇష్టంతో కష్టం చేస్తాం, మేము ఉన్నామంటే వారందరినీ ప్రోత్సహించేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీ కుటుంబ సభ్యుడిగా సిద్ధంగా ఉంటాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Masula Fest 2025, June 6th, 7th, 8th, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amravati.
Hi Nellore, please subscribe to N3 TV.